శ్రీ క్రోధినామ సంవత్సర విశ్రాంత ఉద్యోగస్తుల సంక్షేమ సంఘం పెరుమాళ్లపల్లి Tirupati రూరల్ మండలంలో శ్రీ బాలాజీ కాన్వెంట్ స్కూల్ నందు విశ్రాంత ఉద్యోగస్తులకు ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ సంఘం వార్షికోత్సవం మరియు సర్వసభ్య సమావేశం ఘనంగా నిర్వహించారు.
గడపార సుబ్రహ్మణ్యం రెడ్డి అధ్యక్షులు మరియు సి కుమారస్వామి రెడ్డి ప్రధాన కార్యదర్శి వారి ఆధ్వర్యంలో పెరుమాళ్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ జోగి మోహన్ మరియు వైస్ సర్పంచ్ వెంకట రమణారెడ్డి అతిథిగా విచ్చేశారు. విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘానికి ప్రత్యేక భవనం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. విశ్రాంత ఉద్యోగస్తులకు కొందరికి పూలమాలలతో దుశ్శాలువతో సత్కరించారు. సంఘం అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ ఈ సంఘమును అభివృద్ధి చేసి సంక్షేమం సేవా కార్యక్రమాలు చేయాలనే నిర్ణయం తీసుకున్నామని తెలియజేశారు. సంఘం ట్రెజరర్ చంద్రగిరి ఈశ్వర్రెడ్డి, టీటీడీ విశ్రాంత అసిస్టెంట్ ప్రెస్ మేనేజర్, కడుపు నిండా నీళ్లు తాగలేని జీవితాంతం డయాలసిస్ చేసుకునే నిరుపేద కిడ్నీ బాధితులకు 2000 రూపాయలు విరాళం ప్రకటించారు. మందులు కొనడానికి సహాయం చేసిన కిడ్నీ పేషెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కె వెంకటరామయ్య వారికి ధన్యవాదాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో vice president P Ramamurthy Reddy, PRO P Kotireddy, treasurer Chandragiri Eswar Reddy, సంఘం కమిటీ మెంబర్లు K Venkatramaiah, G Parvathi, K Shankaraiah, P Damodar Reddy, J Munikrishnaiah, D Kesavareddy మరియు విశ్రాంత ఉద్యోగస్తులు 100 మంది పాల్గొన్నారు.